అయితే మొన్న మనకు సంబంధించిన జూన్ నెల పెన్షన్ అనేది, aasra pension అనేది బ్యాంకుల ద్వారా అందించారు కదా. అయితే పోస్ట్ ఆఫీసుల ద్వారా ఫేస్ రికగ్నిషన్ ద్వారా అందించడం లేటుగా అంది అందించడం అంటూ జరిగింది. అయితే ఎందుకు అలా చేశారంటే అక్రమ పెన్షన్లు బయటపడే విధంగానైతే ఆ కొత్తగా అమల్లోకి తీసుకురావడం అంటూ జరిగిందండి. ఈ ఫేస్ రికగ్నిషన్ అనేది కొత్తగా తీసుకొని రావడం అంటూ జరిగింది. అందులో అక్రమార్కులను వెలికి తీసి అయితే పెన్షన్లు అయితే అందజేయడం అంటూ జరిగింది. అయితే త్వరలోనే ఎవరికైతే ఆ పెన్షన్లు అక్రమార్కులు ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్లు కట్ చేస్తుంది. అలాగే ఇప్పుడు కొ ప్రస్తుతం తీసుకుంటున్న బ్యాంకుల ద్వారా తీసుకుంటున్న వారికి కూడా అధికారులు రావడం అంటూ జరుగుతుందండి. అనధికారికంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారి వారి పెన్షన్లను కూడా త్వరలోనే రద్దు చేస్తుంది. అలాగే వీటితో పాటు ప్రతి ఒక్క పెన్షన్లను కూడా కొత్తగా పెన్షన్లను ఇవ్వడానికైతే గవర్నమెంట్ సిద్ధపడ్డది. ముందుగానైతే ఈ డయాలిసిస్ పేషెంట్లకైతే ఇవ్వడం అంటూ జరిగింది. తర్వాత హెచ్ఐవి పేషెంట్లకు ఇవ్వడం అంటూ జరిగింది. ఇప్పుడు మనం గతంలోనే నేను నెల రెండు నెలల క్రితం నుంచే చెప్పుకుంటూ రావడం అంటూ జరిగి జరుగుతుందండి. ఒక్కొక్కటిగా అన్నీ ఒకేసారి కాకుండా ఒక్కొక్కటిగానైతే కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి గవర్నమెంట్ సిద్ధపడ్డదని గతంలోనే నేను తెలిపి ఉన్నాను. అయితే ఇప్పుడు ఈ నెలలో వికలాంగులకు సంబంధించిన కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేయడానికి గవర్నమెంట్ ఆలోచన చేస్తున్నది. ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లను, వికలాంగులకు సంబంధించిన కొత్త పెన్షన్లు అయితే విడుదల కానున్నాయండి. వారికి ఎప్పుడు ప్రజాపాలనలో ఇచ్చిన దరఖాస్తులను పరిశీలనలోకి తీసుకొని, అలాగే ఇంకా ఎవరైనా ఉన్నారా కొత్తగా aasra pension కోసము ఎవరైతే కొత్తగా ఎదురు చూస్తున్న వారు దరఖాస్తు చేసుకునే వెసులుబాటు కూడా కల్పించింది. వీరందరికీ వికలాంగులకు సంబంధించిన అన్ని రకాల అంటే డాక్టర్ నుంచి ఇచ్చిన సర్టిఫికెటు, అలాగే మిగతావన్నీ కూడా సరిగ్గా ఉన్నాయా లేవా అనేది పరిశీలనలోకి తీసుకుంటారటండి. తీసుకున్న తర్వాతనే ఈ కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తారు. ఎవరికైనా ఇలాంటి ఈ పత్రాలు, డాక్యుమెంట్స్ ఎవరికైనా కరెక్ట్ లేకుంటే వారికైతే పెన్షన్లు అయితే రద్దు అవుతాయి. కొత్త పెన్షన్లు అయితే రావడానికి ఇబ్బందికరంగా మారుతాయి. అందు అందుకోసమే అన్ని డాక్యుమెంట్లు మీకు సంబంధించినవి కరెక్ట్ ఉన్నాయా లేవా అనేది మీరు గతంలో అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు కూడా అవి కరెక్టే ఉన్నాయా లేవా అనేది ఒకసారి పునః పరిశీలన చేసుకోండి. ఒకవేళ అప్పుడేమైనా తప్పులు దొరికినట్టు ఉంటే ఇప్పుడు కూడా ప్రస్తుతము మీకు దరఖాస్తు కొత్తగా కూడా దరఖాస్తు పెట్టుకునే వీలైతే గవర్నమెంట్ అధికారికంగా సంబంధించిన వెబ్సైట్లోనైతే మీరు లాగిన్ అయ్యి చేసుకోవచ్చును. అలాగే ఇప్పుడు ప్రస్తుతము నేను అన్న విధంగా ఇప్పుడు ఆరు వేల రూపాయల పెన్షన్ కోసము ఖచ్చితంగా అన్ని రకాల పెన్షన్లు పెంచాలని అయితే మందకృష్ణ మాదిగ గారు పెన్షన్ల విషయంలో గవర్నమెంట్ తోటి కొట్లాటకు సిద్ధపడ్డాడు. అందుకోసమే అన్ని రకాల పెన్షన్లు పెంచేదాకా గవర్నమెంట్ మీద ఒత్తిడి అయితే తేవాల్సిన అవసరం ఉన్నది. అన్ని రకాల పెన్షన్లు తీసుకుంటున్న వారు కూడా ఈ సభలో పాల్గొనాల్సిందిగా మందకృష్ణ మాదిగ గారు పిలుపునివ్వడం అంటూ జరిగింది. ఓకే అండి. అరే వీడు మానసిక రోగి, అరే వీడు ఏమన్నా నాకు అర్థమైతలేదు, మానసిక రాముడు కూడా ఇక్కడ ఉన్నాడు.